అందరికీ ఖమ్రునిసా ఆర్కే ఛానల్కి welcome అండి. చూడండి, ఈరోజు వచ్చేసి నేను గ్రీన్ చికెన్ సాల్లాన్ అయితే చూపిస్తున్నాను. ఒకసారి అయితే చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, వైట్ రైస్తో పాటు సూపర్ కాంబినేషన్ అండి. అందరూ లైక్ చేయండి, మీరు కూడా చేసుకొని తినండి. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి కొత్త వారు ఎవరైనా చూస్తూ ఉంటే. ఇంకా వచ్చేసి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. గ్రీన్ చికెన్ సాల్లాన్కి ఐటమ్స్ అయితే చెప్తాను, వినేసేయండి. అర్ధ కేజీ చికెను, కొంచెం పసుపు ఉప్పు వేసి ఉడకపెట్టుకోవాలి. తర్వాత వచ్చేసి హోల్ గరం మసాలా, మిరియాలు, లవంగాలు, చెక్క, యాలక్క బుడ్డలు, మరి వచ్చేసి ధనియాల పొడి, నూనె, పసుపు, ఉప్పు, మరి వచ్చేసి టమాటా పండ్లు, ఉల్లిపాయలు, పుదీనా, పచ్చిమిర్చి, అల్లం, తెల్లవాయలు, కొత్తిమీర. ఇప్పుడైతే ఐటమ్స్ చెప్పేసామండి. ఇంకా మనం వచ్చేసి ముందుగా మిక్సీ గిన్నె అయితే తీసుకుందాం ఫ్రెండ్స్. ఈ మిక్సీ గిన్నె తీసేసుకొని ఇంకా తెల్లవాయలు అయితే గిన్నె అయితే వేసేసుకుందాం. ఇంకా అల్లం అయితే వేసుకుందాం, పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాం, ఇంకా కొత్తిమీర కూడా వేసేసుకుందాం. ఇంత అయితే వేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఇంత అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా ఇలా వేసేసుకోవాలి. ఇదైతే మిక్సీ పట్టేసుకుందాం ఫ్రెండ్స్. హోల్ గరం మసాలా కూడా వేసేసి మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇంకా చూడండి, ఇలా అయితే పట్టేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే పట్టేసుకోవాలి. ఇదంతా ఇంకా పట్టేసుకున్నాం కదా. ఇంకా పొయ్యి దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. ఇంకా కడాయి అయితే పెట్టేసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే వెలిగించాము. ఇప్పుడు వచ్చేసి ఆయిల్ అయితే వేసేసుకున్నాం. ఇంకా చూడండి, కాగాలి. అది కాగినాక ఇప్పుడైతే ఉల్లిపాయలు అయితే వేసేసుకున్నాం. ఒకసారి కలుపుదాం ఫ్రెండ్స్. చూడండి, ఉల్లిపాయలు అయితే ఇలా అయ్యాయి. ఇంకా పుదీనా వేసేసుకున్నాం. టమాటా పండ్లు కూడా వేసేసుకున్నాం. టమాటా పండ్లు వేసేసాం కదండి. ఇంకా పసుపు అయితే వేద్దాం ఫ్రెండ్స్.
ఒకసారి అయితే కలిపేసుకుందాం ఇలా. ధనియాల పౌడర్ కూడా వేసేద్దాం. ఇంకా మనం మిక్సీ పట్టి పెట్టేసుకున్నాం కదా, అదైతే వేసేద్దాం. ఇంకా ఉప్పు కూడా వేసేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, గ్రేవీ బాగా అవ్వాలండి. ఒక్కసారి కలిపేద్దాం. కొన్ని వాటర్ అయితే వేద్దాం ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు వచ్చేసి మనము ముందుగా ఉడకపెట్టి పెట్టాం కదండి చికెను, ఆ చికెన్ అయితే దీంట్లోకి వేసేయడమే. ఇంకా చూడండి, ఇలా కలిపేసుకోవాలి ఫ్రెండ్స్. కొన్ని వాటర్ అయితే వేసేసుకుందాం. ఇంకా గ్రీన్ చిల్లి చికెన్ సాల్లాన్ అయితే రెడీ అయిపోతుందండి. దగ్గరకైతే పడింది. ఇంకా ఈ వాటర్ అన్ని వేసేసి ఇంకా మూత అయితే పెట్టేసుకుందాం. ఇంకా కొంచెంసేపు అయితే ఉడికినట్టే. ఒక్కసారి అయితే తీసి చూద్దాం ఫ్రెండ్స్. ఒకసారి కలిపేద్దాం. ఇంకా ఇది వైట్ రైస్ లోకి బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది చాలా టేస్టీగా అయితే ఉంటుంది. రైస్ లోకి, రోటీలోకి కూడా బాగుంటుందండి. చేసుకొని చూడండి ఒకసారి అయితే, చాలా టేస్టీగా అయితే ఉంటుంది ఇది. ఇంకా కొంచెం అవ్వాలండి, ఇంకా మూసేద్దాం. ఒక్కసారి అయితే తీసి చూద్దాం ఫ్రెండ్స్. ఒకసారి అయితే కలిపేద్దాం. ఇంకా అయిపోయిందండి. ఇంకా మనం దింపుకోవడమే. చూడండి, దించేసుకోవడమే. ఇంకా అయిపోయింది. సాల్లాన్ అయితే రెడీ అయిపోయింది.
పొయ్యి అయితే ఆఫ్ చేద్దాం ఫ్రెండ్స్. చూడండి, రెడీ అయిపోయిందండి. గ్రీన్ చికెన్ సాల్లాన్ అయితే రెడీ అయిపోయింది. చూడండి, వైట్ రైస్తో పాటు కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా చేసుకొని తినండి, ఓకేనా? అందరికీ బాయ్ అండి. చూడండి, ఇలా తప్పకుండా లైక్ చేయండి.